దేవుని పిల్లలైన మీ అందరికి నా వందనాలండి. మరి ఈ సాయంకాలంలో ప్రభు చెప్తున్నాడు ఏంటంటే, చూడండి, పాత నిబంధన ఆదికాండంలో లోతు ముందుకెళ్తుండగా వెనకమాల ఉన్న తన భార్య ఉప్పు స్తంభం అయినా కానీ వెనతిరిగి చూడలేదంటాడు. మరి మీ జీవితాల్లో మర్చిపోలేని ఏమన్నా ఉంటే వాటి వెనక మళ్ళీ వెనతిరిగి చూస్తున్నారా? ప్రభు దగ్గరికి వచ్చాక పాత జీవితాలు గుర్తుకొస్తున్నాయా? పరిచయాలైనా స్నేహాలైనా ఇంకా ఏవైనా కానీ అవి గుర్తుకొస్తున్నాయా? ఐగుప్తులో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు కూడా వాళ్ళు తిన్నవి గుర్తుకొస్తున్నాయని మోసే మీద శనుక్కున్నారంట. అలా కాకోకుండా మీరు మార్పు చెంది బిడ్డల వంటి మనసు కలిగిన వారైతే కానీ పరలోక రాజ్యానికి చేరలేరని ప్రభు చెప్పినప్పుడు మనం నిజంగా చిన్నపిల్లలాగా ఉంటున్నామండి. చిన్నపిల్లలు చూడండి, ఇప్పుడే కొట్టుకుంటారు, మళ్ళీ కొద్దిసేపటికి కలిసిపోతారు.